ఏటు దిగాడు. నాది నెల్లూరు, ముత్తుకూరు మండలం, తాళ్ళపూడి గ్రామం. ఇప్పుడు వచ్చింది తాళ్ళపూడి గ్రామం మీద ప్రేమ, ఇప్పుడు వచ్చింది నెల్లూరు మీద మాధుర్యం. ఆడాడో పోయినాడు, జగన్మోహన్ రెడ్డి ఏవంతో కలిసినాడు, ఇద్దరూ కలిసి తప్పుడు లెక్కలు చూపించినారు, అవినీతి కార్యక్రమాలకి దోహదపడ్డారు, ఇద్దరిని తీసుకుని లోపలేసినారు, మంచిగా చెప్పకూడదు తిన్నారు. ఆ తర్వాత బయటకు వచ్చినారు. జగన్మోహన్ రెడ్డికి మంచిగా మసాజులు, తాయిలాలు, ఆయుర్వేద పుష్కలాలు అన్నీ కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడు సడన్గా నెల్లూరుకు వచ్చి నాది నెల్లూరు, యాడ నీది నెల్లూరు, ఏ పక్క నీది నెల్లూరు, మేం చెప్పేంత వరకు నువ్వు చెప్పేంత వరకు నీ నెల్లూరు అని తెలియదు. తాళ్ళపూడి గ్రామం, బ్రహ్మం గారు పుట్టిన ఊరయ్యాదే. విజయసాయి రెడ్డి ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి వీరబ్రహ్మం గారయ్యా. ఆడ పుట్టాడని ఇప్పుడు మొక్కులు ముడుపులు చెల్లించుకోవాలా? ఏం చేసినావు నీ ఊరికి? విపిఆర్ గారు నిలబడ్డాడు అని తెలియగానే ఇమ్మీడియట్లీ పంపించిందమ్మా, అధికార నేత పంపించాడు. నువ్వు పోయినావంటే విపిఆర్ని ఓడించేస్తావు, నువ్వు మామూలుడు కాదని ఈ అష్టదిగ్గజాన్ని దించాడు. ఏం చేశాడు ఈయన? విపిఆర్ గారు అదే తాళ్ళపూడి గ్రామంలో వాటర్ ప్లాంట్ పెట్టున్నాడు ఆ ఊరికి. ఇతను కనీసం ఒక వాటర్ బాటిల్ అన్నా ఇచ్చుంటాడు ఇన్ని రోజుల్లో, ఒక వాటర్ ప్యాకెట్. తాళ్ళపూడి గ్రామంలో విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ పెట్టున్నారు అమృతధార అని. ఏం మాట చూస్తున్నాడు ఇంకా తెలీదా? ఆ ఊర్లో ఉంది, నేనే చెప్పాలన్నీ. ఆ మనిషి ఏమీ చేస్తున్నాడు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చున్నాడయ్యా. ఇది ప్రధానంగా అంశంగా తీసుకోవాలా. నెల్లూరుకు వచ్చి నిలబడినాడు. నేను ఒకటే అంటున్నా ఏటుని, ఏమయ్యా ఏటు విజయసాయి రెడ్డి, ఈ రోజుకి నీకు నెల్లూరు గుర్తుకొచ్చింది కదా, ఇప్పుడు నువ్వేమంటున్నావు? నేను గెలిస్తే ఏం చేస్తానో తెలుసా అంటున్నావు. విపిఆర్ విద్య, వందల సంఖ్యలో పిలకాయలు, కార్పొరేట్ సంస్థలో ఉండే స్కూలు. నేను ఈరోజు పోయి చూసిన మళ్ళీ ఎట్టుందా ఏంది అని. దాని ఎదురుగా ఒక 3-4 కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, లక్షల ఫీజులు. వాళ్ళు నేను తప్పు అంటంలే, వాళ్ళు డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు చదువు చెప్పలేరు, ఎందుకంటే స్టాఫ్ ఉంటుంది, భోజనం పెట్టాలా, ట్యూషన్లు అని అవి ఇవి ఉంటాయి. ఆయన వీటిని తలదన్నేటట్టు విపిఆర్ విద్య అని పెడితే నేను పోతే అక్కడ భోజనం సంబంధించినటువంటి కూర్చునేటువంటి ప్రదేశం కావచ్చు, ఒక యూనివర్సిటీలో S university, Kakatiya university, Simhapuri university ఉంటాయి చూసావా, ఆడుండేటువంటి స్టేజ్, డయాస్, పిల్లకాయలకి కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి ఇట్ట ఇట్ట. నేను లోపల పోయి చూస్తే అక్కడుండే పచ్చని గడ్డి. ఈరోజు రంజాను సెలవు, నేను వెళ్ళి చూస్తే 15 మంది నీళ్లు పడుతున్నారు. అంటే నటించట్లేదు కదా. అక్కడ పోయి చూసేసరికి 15 మంది నీళ్లు పడతా చెమ్మత నీట్గా క్లీన్ చేస్తున్నారు. అంటే ఒక మనిషి ఒక పనిని మీడియా ముందు ఒప్పుకోవడం కాదు, దాన్ని నిరంతరం చేయగలగాల. ఈరోజు అది సక్సెస్ అయ్యింది. 130 చిలుకు అమృతధార సూళ్లూరుపేట నుంచి ఉదయగిరి వరకు పాత నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇన్ని అమృత ధారలు ఉన్నాయి. వాటన్నిటిని ఎవరు కండక్ట్ చేశారు, ఎవరు నడుపుతున్నారు? ఈరోజు లక్ష దీపోత్సవం అయినా, వెంకటేశ్వర కళ్యాణోత్సవం అయినా, రొట్టెల పండగ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా మతాలను ఇబ్బంది పెట్టకుండా, వర్గాలను ఇబ్బంది పెట్టకుండా చేతికి వచ్చినంత వచ్చి ఇచ్చేది ఎవరు?
ఇది కాదు అర్హత, ఇది కాదు ఒక ఎంపీకి ఉండాల్సిన లక్షణం. ముందుగా చేసేసినాడు ఆయన, ఆయన కాంప్లాన్ అవసరం లేదు. ఆయన గురించి తెలిసి ఆయన శ్రమ పెట్టకుండా, బాధ పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా, ఈ ఎండకి ఏమి ఆయన నలిగిపోకుండా చూసుకుంటే గెలవాల్సిన వ్యక్తిని మనం అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కేటు ఏం చేశాడు? ఈరోజు ఏమున్న జగన్మోహన్ రెడ్డి, తర్వాత కేటు.